మిత్రులందరికీ శుభోదయం. నేను మీ హరి. ఏపీ నుండి 9వ తరగతి తెలుగు నుండి చాలా చాలా ఇంపార్టెంట్ కవి పరిచయం మొదలుకొని చివరిగా ఉన్నటువంటి భాషాంశాల వరకు ప్రతి అంశాన్ని టచ్ చేస్తూ ప్రతి లైన్ను బిట్టిగా మలిచినటువంటి వీడియో అండి. వీడియో నచ్చితే తప్పనిసరిగా అయితే లైక్ చేయండి. మరి మీరిచ్చే లైక్ వల్ల మీలాంటి ఎంతోమంది మిత్రులకు ఈ వీడియో అయితే షేర్ అవుతుందండి. తప్పనిసరిగా చేస్తారని, మరి ఎంత కష్టమున్నా మీకోసం వీడియోలు తయారు చేస్తున్నటువంటి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ టాపిక్ని స్టార్ట్ చేస్తున్నానండి. మరి టాపిక్లకు వెళ్ళిపోతే, మరి 9వ తరగతి తెలుగు నుండి పద్య భాగము నుండి 7 పాఠాలు ఉన్నాయండి. ధర్మబోధ మొదలుకొని మాట మహిమ పద్య భాగములో మాట మహిమ వరకు 7 పాఠాలు ఉన్నాయి. అదేవిధంగా గద్య భాగములో ఇల్లలకగానే అనే మొదటి పాఠం నుండి ఆకుపచ్చ శోకం అంటూ 7 పాఠాలు, గద్య భాగంలోని 7 పాఠాలు, పద్య భాగంలోని 7 పాఠాలు, మొత్తంగా 14 పాఠాలు అయితే మన ముందు ఉంచడం జరిగిందండి. మరి ఇంకెందుకు లేట్ లేకుండా ప్రతి పాఠ్యాంశంలోని ప్రతి లైన్ను చూసేద్దామండి. వీలైతే లైక్ చేసుకోండి తప్పనిసరిగా, ఓకేనండి. మరి మొదటి పాఠం పేరు ధర్మబోధ. ధర్మబోధ పద్య భాగంలో మొదటి పాఠం అండి. కవి నన్నయ్య. ధర్మబోధ అనే పాఠ్యాంశాన్ని కవి నన్నయ్య భట్టు రచించారండి. ఈయన 11వ శతాబ్దానికి చెందినటువంటి కవి. రాజమహేంద్రవరాన్ని, ఎక్కడండి, రాజమహేంద్రవరాన్ని రాజధానిగా చేసుకొని ఆంధ్రదేశాన్ని పరిపాలించినటువంటి తూర్పు చాళుక్య రాజు అయినటువంటి రాజరాజ నరేంద్రుని ఆస్థానంలో ఉన్నటువంటి కవే మన నన్నయ్య గారండి. ఈయన 11వ శతాబ్ద కవి, కవిత్రయంలో మొదటివాడండి. అదేవిధంగా భారతములో ఆది సభాపర్వాలు, అరణ్య పర్వంలోని సగభావం, అరణ్య పర్వంలో సగభావాన్ని ఆంధ్రీకరించారండి. మరి అదేవిధంగా చాముండికా విలాసము, ఇంద్ర విజయము, ఆంధ్ర శబ్ద చింతామణి అనేవి నన్నయ్య గారి రచనలండి. ఆంధ్ర శబ్ద చింతామణి, ఇంద్ర విజయం, చాముండిక విలాసం, ఈ విధమైనటువంటి రచనలు అయితే చేయడం జరిగిందండి. మరి ఈయనకు ఆదికవి వాగమ శాసనుడు, ఆదికవి వాగమ శాసనుడు అనే బిరుదులు కలవండి. మరి ఈయన యొక్క కవిత్వములోని ప్రధానమైనటువంటి లక్షణాలు అక్షర రమ్యత, ప్రసన్న కథా కవితార్థయుక్తి, నానా రుచిరత్న సూక్తి నిధత్వం. ఇవి నన్నయ్య కవిత్వంలోని ప్రధానమైనటువంటి లక్షణాలండి. ఈ లక్షణాలు తప్పనిసరిగా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అక్షర రమ్యత, ప్రసన్న కథా కవితార్థయుక్తి, నానా రుచిరార్థ సూక్తి నిధత్వం అనేవి నన్నయ్య కవిత్వంలోని ప్రధానమైనటువంటి లక్షణాలండి. మరి మరి ఈ ధర్మబోధ అనే పాఠ్యాంశం యొక్క నేపథ్యాన్ని మనం చూసుకున్నట్లయితే విశ్వామిత్రుడు బ్రహ్మర్షి కావాలని చేస్తున్నటువంటి తపస్సును భగ్నం చేయడానికి దేవతలు మేనకను పంపారు. వారిద్దరికీ ఒక బాలిక పుట్టింది. ఆ బాలికను శకుంత అనే జాతి పక్షులు కాపాడాయి. అందువల్ల ఆమెకు శకుంతల అని నామకరణం చేసి కణ్వ మహాముని పెంచుకున్నాడు. ఓకేనండి. ఒకరోజు దుష్యంతుడు, ఎవరండి? దుష్యంతుడు వేట కోసం వెళుతూ కణ్వాశ్రమం దగ్గర ఆగి శకుంతలను చూశాడు. ఆమెను గాంధర్వ వివాహం చేసుకుని తిరిగి తన రాజ్యానికి వెళ్ళిపోయాడు. కొంతకాలానికి శకుంతలకు భరతుడు జన్మించాడు. తల్లి బిడ్డలను కణ్వుడు అత్తగారింటికి, కణ్వుడు అంటే ఇక్కడ కణ్వ మహర్షి అండి, అత్తగారింటికి పంపించాడు. నిండు కొలువులో దుష్యంతుడు ఆమెను తిరస్కరించాడు. అతని మాటలు విని కలత చెందినటువంటి శకుంతల రాజుకు ధర్మబోధ చేయడమే ఈ పాఠ్యాంశం యొక్క ఉద్దేశం అండి. మరి విశ్వామిత్రుడు ఏమి కావాలని తపస్సు చేస్తున్నాడు అంటే బ్రహ్మర్షి కావాలని. అదేవిధంగా విశ్వామిత్రుడు మేనకకు పుట్టినటువంటి బాలికకు పేరు ఏమిటి అంటే శకుంతల. మరి ఆ శకుంతల అని నామకరణం చేసి పెంచుకున్న వాళ్ళు ఎవరు అంటే కణ్వ మహాముని. మరి ఈ శకుంతలని గాంధార వివాహం చేసుకున్నది ఎవరు? దుష్యంతుడు. ఓకేనండి. ఈ విధమైనటువంటి బిట్లు వచ్చే అవకాశం ఉందండి. ఇప్పుడు ఈ ధర్మబోధ అనే పాఠ్యాంశం యొక్క ప్రక్రియ ఇతిహాసం అండి. ఇతిహాసం అనే పదానికి ఈ విధంగా జరిగింది అని అర్థం అండి. ఇతిహాసం అంటే ఈ విధంగా జరిగింది అని అర్థం. ఇతిహాసంలో కథకు అధిక ప్రాధాన్యం ఉంటుందండి. రామాయణం, మహాభారతం అనేవి ఇతిహాసాలు. రామాయణం, మహాభారతం అనేవి ఇతిహాసాలు. ఇతిహాసాలలోని మూల కథను తీసుకొని ఒక మూల కీ పాయింట్ ఉన్నటువంటి స్టోరీని తీసుకొని వర్ణనలతో ఛందోబద్ధంగా పద్యాల రూపంలో కావ్యంగా మలిచి రాయడమే ఇతిహాస కావ్యము. ఈ కావ్యాలు కవి ప్రతిభా విశేషాలను వెల్లడిస్తాయి. అద్భుత కథా గమనంతో పాఠకుల మనస్సుల్లో చెరగని ముద్రను వేస్తాయండి. మరి ఇదేనండి మన ఛానల్ పేరు. తప్పనిసరిగా లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మరి ఈ ధర్మబోధ పాఠ్యాంశంలో ఉన్నటువంటి పాఠ్యాంశం చివర భాషాంశాలండి. మరి ఇక్కడ అర్థాలండి. ఇక్కడ విపత్తు అంటే ఆపద, ఆచార్యుడు అంటే గురువు, ఆచార్యుడు అంటే గురువు, సూనృతం అంటే సత్యము, హృదయం అంటే మనసుకు ఆహ్లాదాన్ని కలిగించడం, హృదయం అంటే మనసుకు ఆహ్లాదాన్ని కలిగించడము.
యశస్సు అంటే కీర్తి, ఊతం అంటే ఆధారం. ఈ విధంగా మనము చెప్పుకోవచ్చండి అర్థాలు. ఇప్పుడు పర్యాయ పదాలు చూద్దామండి. భూమి అంటే వసుధ పుడమి, ఆసరా అంటే ఆధారం, ఆసరా అంటే ఏంటి? ఆధారం. భార్య, సతి, కలత్రం, ధార. ఈ విధంగా భార్యకు ఉన్నటువంటి పర్యాయ పదాలండి ఇవి. అదేవిధంగా తనయుడు, పుత్రుడు, సుతుడు, కొడుకు. నెక్స్ట్ ఏనుగు, కరి, మాతాంగం. ఇక్కడ డిఫరెంట్గా ఉన్నది మాతాంగం అండి. ఇది ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కలత్రం, ధార అనేవి కూడా మనం చెక్ చేసుకోవాల్సినవండి. ఈ పర్యాయ పదాల్లో కాస్త టఫ్ అనిపించేవి అవేనండి. ఇక నానార్థాలు చూద్దామండి. క్రమము, నీటి చాలు, వితరణము, కత్తి అంచు అంటే ధార. పుణ్యం, స్వభావం, న్యాయం, ఆచారం, నీతి, దానికి నానార్థము ధర్మము. మానవుడు, అర్జునుడు, నరుడు. దిక్కు, కోరిక, నమ్మకం, ఆశ. కులం, వెదురు, పిల్లన గ్రోవి, వంశం. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇవి నానార్థాలు అనేవి ఖచ్చితంగా ఒక బిట్టు అయితే తప్పనిసరిగా వస్తుందండి. చాలా టఫ్గా ఉన్నాయి కూడా. పిల్లన గ్రోవి అంటే మనం ఎక్స్పెక్ట్ చేయము, వంశం అండి. వెదురు వంశం, కులం వంశం, ఈ యొక్క నానార్థాల్లో ఉన్నటువంటి ఇవ్వండి. నెక్స్ట్ ప్రకృతి వికృతులండి. పుస్తకం, పొత్తం, నేరము, నీరు, యజ్ఞము, జన్నము, విద్య, విద్యే, గృహము, గీము, దీపము, దివ్యె, సత్యము, సత్యము, ధర్మము, దమ్మము, రాజు, రేడు, కావ్యం, కబ్బం. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందు గురించి అంటే ఒక టెక్స్ట్ బుక్ పూర్తిగా చదివితే 2 లేదా 3 బిట్లు రావడం చాలా టఫ్ అయిపోతుందండి. అలాంటిది మీకోసం line to line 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 పేర్చుకుంటూ ఒక వీడియో చేస్తున్నాము. ఆ మధ్యలో ఎక్కడైనా ఇంపార్టెంట్ బిట్ స్కిప్ అయ్యిందా, మరి అక్కడి నుంచే బిట్టు మీ యొక్క దురదృష్టం తన్నుకుంటూ వస్తే మాత్రం బిట్ అక్కడి నుంచే వస్తుందండి. మరి చాలా నష్టపోవాల్సిన అవసరం అయితే ఉంటుందండి. ఇక్కడ వ్యుత్పత్తార్థాలండి. పుత్రుడు అంటే పున్నామ నరకం నుండి తప్పించేవాడు కుమారుడు. ధర్మం అంటే లోకం చేత ధరించబడేది. పతివ్రత అంటే పతిని సేవించటయే వ్రతముగా కలిగినది. జ్యోత్స్న అంటే కాంతిని కలిగి ఉండేది అని అర్థమండి. ఇక్కడ వ్యతిరేక పదాలండి. చేసి చేయక, వస్తాడు రాడు, తింటే తినకపోతే, వినండి వినకండి, చెప్పి చెప్పక.
మరి ఇక్కడ ఆకాశంలో మేఘం వెండి కొండ వలె ఉంది, వెండి కొండలా తెల్లగా ఉంది అని ఇక్కడ ఈ విధంగా ఇచ్చారండి. ఇందులో మేఘం అనేది ఉపమేయం, మేఘం అనేది ఉపమేయం, వెండి కొండ అనేది ఉపమానం, లా అనేది ఉపమావాచకము, తెల్లగా అనేది సమాన ధర్మం. ఓకేనండి. మరి ఇక్కడ మనం చెప్పుకున్నది ఉపమేయము, ఉపమానము, ఉపమావాచకము, సమాన ధర్మం. ఇలా ఉన్నటువంటి 4 లక్షణాలు ఉన్నటువంటి అలంకారాన్ని మనము పూర్ణోపమ అలంకారం అంటామండి. పూర్ణోపమ అలంకారం అంటారు. మరి ఇలాగా ఒక పోల్చి చెబితే, పోల్చి చెప్పడాన్ని ప్రథమంగా జరిగింది కాబట్టి ఇది ఉపమాలంకారము. పోలిక ప్రధానంగా ఉండే అలంకారమే మనకి ఉపమాలంకారము. ఇక్కడ పద్య లక్షణాలను గుర్తించమంటుంటాడండి ఒక్కొక్కసారి. మరి ఎప్పుడు కూడా ఈ యొక్క ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం ఈ పద్యాలలో ఉన్నటువంటి పద్య పాదాలనే ఘన విభజన చేయమంటుంటాడండి. ఒకవేళ బిట్టు వస్తే అప్పుడు మనం ఏం చేయాలంటే మొదట మూడింటిని ఘన విభజన చేయాలండి. ఘన విభజన చేసినప్పుడు మరి నా వస్తే నజబజ జజర చంపకమాలండి, భరణ బబరవ ఉత్పలమాల, మసజసజతగా శార్దూలం, సబరణవైవ మత్తేభం. ఈ మొదటి పదములో ఏ పదం వచ్చిందో చూసుకొని ఆ పద్య లక్షణము మనం పెట్టేయచ్చండి. ఫర్ ఎగ్జాంపుల్గా మా అని వచ్చింది అనుకోండి, శార్దూలం పెట్టాలండి. బా అని వచ్చిందంటే భరణ బబరవ ఉత్పలమాల పెట్టాలండి. ఈ విధంగా ఇక్కడ ఫస్ట్ది ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్గా ఇక్కడ సా అని వచ్చింది కాబట్టి సబరణమయవ వస్తుందండి. ఓకేనండి. ఆ విధంగా మొదటి 3 అక్షరాలను మనం చూసుకుంటే ఖచ్చితంగా సరిపోతుందండి. ఓకేనండి. మరి ఇక్కడ మత్తేభ పద్య లక్షణాలు ఇవ్వడం జరిగిందండి. మరి మత్తేభం అనేది వృత్త పద్యం అండి. 4 పాదాలు ఉంటాయి. ప్రతి పాదములో కూడా 20 అక్షరాలు ఉంటాయండి. 20. అసలు ఉత్పలమాల 19, చంపకమాల 20, శార్దూలం 21, మరలా మత్తేభం 20 అక్షరాలండి. ఇవి అక్షరాల సంఖ్య అండి. ఓకేనండి. మరి సబరణమయవ అనే గణాలు మత్తేభంలో వస్తాయండి. మరి ప్రతి పాదములో కూడా 14వ అక్షరం యతిస్థానం అండి. మరి యతిస్థానానికి వస్తే ఉత్పలమాల 10, చంపకమాల 11, మరి శార్దూలం 13, మత్తేభం 14 అండి. యతిస్థానాలండి ఇవి, యతిస్థానం కలిగినటువంటి అక్షరాలండి. మరి రెండవ పాఠం పేరు చైతన్యం అండి. పద్య భాగములో రెండవ పాఠము చైతన్యం. కవి మనం తెలుసండి, తాపీ ధర్మారావు గారండి. ఆయన 20వ శతాబ్దానికి చెందిన కవి. మొదటి పాఠము ధర్మబోధలోని నన్నయ్య అండి. ఈయన 11వ శతాబ్దం. ఈయన ఇక్కడ తాపీ ధర్మారావు 20వ శతాబ్దం అండి. మరి ఈయన రచించినటువంటి రచనలు మనం ఒక్కసారి చూసేద్దామండి.
పాతపాలి కొత్తపాలి, దేవాలయాల మీద భూతు బొమ్మలు ఎందుకు, పెళ్ళి దాని పుట్టు పూర్వోత్తరాలు, రాళ్ళు రప్పలు, ఇనుప కచ్చడాలు, సాహితీ మొరమరాలు అనుకుంటూ ఈయన అనేక రచనలు చేశారండి. మరి వీటిని ఈ రచనలన్నింటినీ కూడా తాపీ ధర్మారావు గారికి ఏ విధంగా లింక్ పెట్టుకొని షార్ట్కట్ కోడ్ రూపంలో గుర్తుంచుకోవాలో ఇప్పుడు చూద్దామండి. ఓకేనండి. మరి ఇక్కడ తాపీ పట్టుకొని, తాపీ ధర్మారావు గారు తాపీ పట్టుకొని మరి బొమ్మలు చెక్కించుకునేటప్పుడు దేవాలయాల మీద బొమ్మలు వేయడానికని చెప్పి రాళ్ళు రప్పల్ని, ఇనుప కచ్చడాలను, ఇనుపలతో మరి ఒక విగ్రహము లేదంటే ఒక ఇది చేయాలంటే, దేవాలయాలు చేయాలంటే రాళ్ళు రప్పలు ఉండాలి, ఇనుపలు ఉండాలి. అలా ఆ విధంగా మరి సాహితీ మొరమరాలు తినుకుంటూ మరి కాలక్షేపానికని తాపి పట్టుకొని మొరమరాలు తినుకుంటూ మరి దేవాలయాల మీద బొమ్మలు చెక్కడానికి రాళ్ళు రప్పలు ఏరుకుంటూ ఇనుప కచ్చడాలు ఉపయోగించి మరి అదేవిధంగా మరి కొత్త పెళ్లిలోని పాత పెళ్లి విధానంలోని, కొత్త పెళ్లి విధానంలోని పాత పెళ్లి విధానంలోని పెళ్ళి దాని పుట్టు పూర్వోత్తరాలు అన్నిటినీ కూడా మేళవించి దేవాలయం మీద బొమ్మల రూపంలో చిత్రీకరించారండి. ఎవరండి? తాపీ ధర్మారావు గారు. ఓకేనండి. ఈ విధంగా అన్నింటినీ కూడా కవర్ చేసుకుంటూ అద్భుతమైనటువంటి తాపి పట్టుకొని తాపీ ధర్మారావు అనబడుకుని టాపా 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 వచ్చేయాలండి. ఓకేనండి. మరి పెళ్లి గురించి, దేవాలయాల గురించి, రాళ్ళు రప్పలు, ఇనుప కచ్చడాలు, మొరమరాలు తినుకుంటూ అంతే అయిపోయిందండి. రచనలన్నీ ఎగిరిపోతాయి ఒక్క ట్రిప్తో. నెక్స్ట్ అండి, విశేషాలు చూద్దామండి. తాపీ ధర్మారావు చైతన్యము అనే ఈ పాఠ్య భాగాన్ని తాపీ ధర్మారావు గారు అయితే రచించారండి. మరి ఇది కొత్తపాలి గ్రంథం నుండి గ్రహించిందండి. ఎక్కడి నుంచి అండి? కొత్తపాలి అంటే ఇందాక కొత్త పెళ్ళి అని చెప్పానండి. కొత్త పెళ్లి నిబంధనలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి బొమ్మలు పాత పెళ్ళి అంటే పాతపాలి అండి. ఓకేనండి. ఈ విధంగా మనము గుర్తుపెట్టుకోవచ్చండి. మరి చైతన్యం పాఠం యొక్క ఉద్దేశాన్ని చూద్దామండి. ప్రతి మానవ సమాజంలోనూ అందరికీ అతీతంగా కొందరు ఉంటారండి. వారు భవిష్యత్తును దర్శిస్తుంటారు, ముందు చూపుతో ఆలోచిస్తారు, దారిదీపమై ముందుకు సాగుతారు. వారు ఎవరు? తాత్వికులు. వారు తమ మాటల ద్వారా, చేతల ద్వారా దిశానిర్దేశం చేస్తారు. కవి కూడా ఈ కోవకు చెందినవాడే. అతని కవిత్వంతో సామాజిక చైతన్యం కలిగిస్తాడు. కవి తన రచనల ద్వారా ప్రజలను ఆలోచింపచేస్తాడు. ఒక వంక మనిషిలోని మంచితనాన్ని మెచ్చుకుంటూ కుటిలతత్వాన్ని ఎండగడతాడు. ఈ నిబద్ధతతోనే కవి తన మనసులోని భావాలను లోకానికి ఈ గేయ కవిత రూపంలో వెల్లడించారు. విద్యార్థుల్లో సామాజిక చైతన్యాన్ని కలిగించి సమాజాభివృద్ధికి పాటుపడేలా చేయడమే ఈ పాఠ్యాంశం యొక్క ఉద్దేశము.
మరి నేపథ్యం చూద్దామండి. మరి కవిత్వానికి ఉండవలసినటువంటి ప్రధాన లక్షణము సామాజిక ప్రయోజనము. కవిత్వానికి ప్రధానంగా ఉండవలసినటువంటి లక్షణం ఏంటండి? సామాజికంగా ఆ కవితలు అనేవి సమాజానికి ఉపయోగపడేవా, అంటే ప్రయోజనం చేకూరేవిగా ఉండాలి, అంటే సామాజిక ప్రయోజనం కలిగి ఉండాలి. సమాజంలోని అసమానతలన్నీ కూడా రూపుమాపడానికి కవి తన కళాన్ని అయితే కదిలించాడండి. ప్రజల గొంతుకగా కవి వినబడాలి. తోటి మానవాళికి అండగా నిలబడాలంటే గుండె నిండా ధైర్యం, చైతన్యం నింపుకోవాలి. సొంత లాభం కోసం కాకుండా పరుల మేలు కోరి పనిచేయాలి అని ప్రేరణిస్తూ కవి తన ఆకాంక్షను వ్యక్తం చేస్తున్న సందర్భంలో కవి కలం నుండి జారువాలినదే ఈ గేయ కవిత. మరి ఈ పాఠ్యాంశంలో ఉన్నటువంటి పాఠ్యాంశ చివర ఉన్నటువంటి భాషాంశాలు చూద్దామండి. ఇక్కడ అర్థాలండి. మారుతం అంటే గాలి. మారుతం అంటే ఏంటండి? గాలి. చింత అంటే బాధ, దుఃఖము. స్థిరమైన అంటే శాశ్వతమైనట, నిలకడైన అని మనం చెప్పుకోవచ్చండి. అదేవిధంగా మానసము అంటే మనస్సు అని అర్థమండి. ఇప్పుడు పర్యాయ పదాలు చూద్దామండి. మరి అభ్రములు, అభ్రములు అంటే జలధరములు, జలాన్ని ధరించేవి అంటే ఇక్కడ మేఘములు అని అర్థమండి. అభ్రములు, అభ్రములు వర్షిస్తే పంటలు పండుతాయి. అభ్రములు అంటే మేఘాలు. జలధరములు, జలధరముల కోసం రైతన్నలు ఎదురు చూస్తారు. జలధరములు అంటే మేఘములు, అభ్రములు అంటే మేఘములు. మరి యుద్ధము అంటే సమయం, పోరు, సమయం, పోరు. ఇక్కడ చుక్కలు అంటే తారలు, నక్షత్రాలు. చుక్కలు అంటే తారలు, నక్షత్రాలు. శోకం అంటే దుఃఖం, ఏడుపు. ఈ విధంగా మనము చెప్పుకోవచ్చండి. ఇప్పుడు నానార్థాలు చూద్దామండి. రెండవ పాఠంలోని చైతన్యం పాఠంలోని నానార్థాలు చూద్దామండి. మరి దిక్కు అంటే దిశ, ఉపాయం, మార్గం. వర్షం అంటే వాన, సంవత్సరం. నామం అంటే పేరు, బొట్టు. వాహిని అంటే నది, సైన్యం. జనవాహిని అంటే వాహిని అంటే సైన్యము, నది అని కూడా అంటామండి. లోకం అంటే జగత్తు, చూపు, గుంపు. జగత్తు అంటే లోకం అంటే జగత్తు, చూపు, గుంపు. మరి ప్రకృతి వికృతులు అండి. మరి అగ్ని అగ్గి, సింహం సింగం, రాక్షసి రక్కసి. నెక్స్ట్ అండి, కార్యము కర్జము, మేఘము మొయిలు. ఈ విధంగా మనము ప్రకృతి వికృతులు చెప్పుకోవచ్చండి. మరి ఈ పాఠ్యాంశంలో పాఠ్యాంశం చివర ఉన్నటువంటి సంధి గుణ సంధి గురించి ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ అకారానికి అకారానికి ఈ ఉ అరువులు పరమైతే క్రమంగా ఏ ఓ ఆర్లో ఏకాదేశముగా వచ్చి గుణసంధి జరుగుతుందండి. మరి ఇక్కడ చూద్దామండి, ఎగ్జాంపుల్ చూద్దామండి. రాజేశ్వరి, రాజా ప్లస్ ఈశ్వరి రాజేశ్వరి. పరోపకారం, పరా ప్లస్ ఉపకారం పరోపకారం. మహర్షి, మహా ప్లస్ ఋషి మహర్షి. నూతనోత్సాహం, నూతన ప్లస్ ఉత్సాహం నూతనోత్సాహం. ఇక్కడ ఇచ్చినటువంటి సమాసం కర్మధార్య సమాసం అండి. ఇక్కడ విశేషణానికి నామవాచకానికి సమాసం జరిగితే దాన్ని కర్మధారి సమాసం అంటారండి. దేనికి దేనికి సంధి జరగాలండి? విశేషణానికి నామవాచకానికి సమాసం జరగాలండి. దీనినే కర్మధారి సమాసం అంటారు. దీనికి మరో పేరు సమానాధికరణం అని కూడా అంటారండి. ఏమంటారండి? సమానాధికరణం అని కూడా అంటారు. ఈ పాఠంలో కర్మధారి సమాసాల గురించి తెలుసుకుందామండి. మరి విశేషణ పూర్వపద కర్మధారి సమాసం గురించి ఇప్పుడైతే తెలిసేసుకుందామండి. విశేషణం అనేది పూర్వపదము అంటే మొదటి పదంగా ఉంటే ఆ సమాసాన్ని మనము విశేషణ పూర్వపద కర్మధారి సమాసం అంటాము. తెల్ల చొక్కా అంటే ఇక్కడ ఎగ్జాంపుల్గా చూద్దామండి. తెల్ల చొక్కా, తెల్లనైనా అనేది ఇక్కడ విశేషం అండి. చొక్కా అనేది నామవాచకం. విశేషణము నామవాచకము రెండింటి మధ్య ఇక్కడ సమాసం అనేది జరిగిందండి. ఇక్కడ విశేషణం అనేది పూర్వపదంగా ఉంది కాబట్టి ఇక్కడ జరిగే సమాసం పేరు విశేషణ పూర్వపద కర్మధారి సమాసం అండి. ఓకేనండి. పాత రోజులు, ఇక్కడ ఎగ్జాంపుల్ చూద్దామండి. పాత రోజులు, పాతవైన రోజులు. మంచి దారి, మంచిదైన దారి. కొత్త పుస్తకము, కొత్తదైన పుస్తకము. నల్ల పూసలు, నల్లవైన పూసలు. కొత్త కోక, కొత్తదైన కోక. ఎర్ర గులాబీ, ఎర్రదైన గులాబీ. ఇక్కడ విశేషణాలు అనేవి పూర్వపదంగా వస్తున్నాయి కాబట్టి ఇక్కడ జరిగే సమాసమే పూర్వపద కర్మధార్య సమాసం అండి. లేత మొగ్గ, లేతదైన మొగ్గ, లేత మొగ్గ.
ఓకేనండి. ఇక్కడ విశేషణ ఉత్తర పద కర్మధారయ సమాసం గురించి చూద్దామండి. ఇక్కడ విశేషణము అనేది ఉత్తర పదంగా ఉంటే ఆ సమాసాన్ని మనము విశేషణ ఉత్తర పద కర్మధారయ సమాసం అంటామండి. ఉదాహరణగా కపోత వృద్ధము. ఇక్కడ కపోతము అంటే ఏంటండి? పావురం అండి. మరి కపోతము అంటే పావురం అండి. అంటే ఇది ఒక నామవాచకము. వృద్ధము అంటే విశేషణం అండి. విశేషణము అనేది ఉత్తర పదములో ఉంది కాబట్టి ఇక్కడ విశేషణ ఉత్తర పదం అని మనము చెప్పుకోవచ్చండి. మరి ఉదాహరణలు చూసుకుందామండి. తుమ్మకుర్ర అంటే కుర్ర అయిన తమ్ముడు, తమ్ము కుర్ర అంటే కుర్ర అయిన తమ్ముడు. కవి శ్రేష్ఠుడు అంటే శ్రేష్ఠుడైనటువంటి కవి, అంటే కవులలో శ్రేష్ఠుడు, కవులలో శ్రేష్ఠుడు. ముఖ పద్మము అంటే పద్మం వంటి ముఖం, ముఖ పద్మము అంటే పద్మం వంటి ముఖము. కార్మిక వృద్ధుడు, కార్మిక వృద్ధుడు అంటే వృద్ధుడైనటువంటి కార్మికుడు. ఈ విధంగా వృక్షరాజము అంటే శ్రేష్టమైన వృక్షము, వృక్షములలో రాజము అని కూడా మనం చెప్పుకోవచ్చండి. ఇవన్నీ కూడా విశేషణ ఉత్తర పద కర్మధారయ సమాసానికి ఉదాహరణలు అండి. నెక్స్ట్ అండి, విశేషణ ఉభయపద కర్మధారయ సమాసం అండి. అంటే సమాసములో రెండు పదాలు కూడా విశేషణాలే ఉంటాయి. మరి శీతోష్ణము, శీతం ఉష్ణం. ఇక్కడ శీతం అనేది పూర్వపదము, ఉష్ణం అనేది పరపదము, రెండూ కూడా విశేషణాలు కలిగి ఉంటుంది కాబట్టి విశేషణ ఉభయపద కర్మధారి సమాసం అని చెప్పుకోవచ్చండి. ఉదాహరణ చూద్దామండి. మృదు మధురము అంటే మృదువైనది మధురమైనది, విశేషణ ఉత్తరపద కర్మధారి సమాసం. సరస గంభీరము, సరసమైనది గంభీరమైనది. నెక్స్ట్ అండి, నిమ్నోన్నతం, నిమ్నమైనది ఉన్నతమైనది. ఎగుడు దిగుడు, ఎగుడుయును దిగుడుయును, విశేషణ ఉభయపద కర్మధార్య సమాసం అండి. మరి ఈ పాఠ్యాంశం చివర చైతన్యం పాఠ్యాంశం చివర అంత్యానుప్రాస అలంకారం గురించి ఇవ్వడం జరిగిందండి. మరి భాగవతమున భక్తి, భారతములో యుక్తి, రామకథయే ముక్తి అని చెప్పడం జరిగిందండి. ఈ చివర ఉన్నటువంటి అంత్య ప్రాసగా ఉంది కాబట్టి ఇక్కడ జరిగే అలంకారమే అంత్యానుప్రాస అలంకారం అండి. వేదశాఖలు వెలిసినచ్చట, ఆది కావ్యం బలర్నిచ్చట. ఇక్కడ ఇచ్చట అనే పదము చివరగా ప్రాసగా రావడం జరిగిందండి. అందువల్ల వీటిని అంత్యానుప్రాస అలంకారాలు అంటామండి.
పుట్టు గుడ్డిగా ప్రోకురా, వట్టి మ్రోడువు కాకురా, మెత్తదనమును వేడరా, కత్తిసామును పాడరా, వెనుకాడగా కాదురా, వెనుక తరుణము రాదురా, లోకాల నూగింపరా, శోకాలు తొలగింపరా అంటూ ఈ యొక్క అంత్యానుప్రాస అలంకారంలో అద్భుతమైనటువంటి పాదాలు అయితే ఇక్కడ మనకు కనిపిస్తున్నాయండి. ఇక్కడ చంపకమాల అనే వృత్త పద్యానికి ఈ యొక్క లక్షణాలు, చంపకమాల పద్య లక్షణాలు ఇవ్వడం జరిగిందండి. ఇందాకే చెప్పుకున్నాము. మరి ఈ పద్యంలో కూడా 4 పదాలు ఉంటాయండి. మరి మొదటి పాఠంలో మత్తేభానికి ఇవ్వడం జరిగిందండి. మరి రెండో పాఠంలో చంపకమాల ఇవ్వడం జరిగిందండి. మరి చంపకమాలలో నజబజ జజర అనే గణాలు వరుసగా ఉంటాయండి. ప్రతి పాదంలో కూడా 21 అక్షరాలు ఉంటాయండి. మరి 11వ అక్షరము యతిస్థానంగా ఉంటుందండి. మరి ప్రాస నియమం తప్పనిసరిగా ఉండాలండి. మరి వీడియో నచ్చితే మరి నెక్స్ట్ వీడియోకి వెయిట్ చేద్దామండి. వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. Thank you for watching. Me Hari signing out.